Praise the lord అండి. గుడ్ మార్నింగ్. ప్రభు నామంలో ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు అందరూ కూడా బాగున్నారు కదండి. మరి ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క మాటలు ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం, మిమ్మును అనాథలనుగా విడువను, మీ యొద్దకు వత్తును. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు చాలా చక్కటి మాటల ద్వారా మనతో మాట్లాడుతూ ఉంటున్నాడు. నిన్ను అనాథలనుగా విడిచిపెట్టేటువంటి దేవుడు కాదండి. ఈరోజు గొప్ప వాగ్దానాన్ని దేవుడు మనకు ఇస్తూ ఉంటున్నాడు. ఈ లోక బంధాలు చాలా ఉన్నాయి. అయితే ఈ లోక బంధాల్లో ఏవి కూడా శాశ్వతమైనవి కావు. ఏవి కూడా ఒక వ్యక్తి చేత నువ్వు ప్రేమించబడుతున్నావు, లేకపోతే ఒక వ్యక్తిని నువ్వు ప్రేమిస్తున్నావు, అది తల్లిదండ్రులైనా బంధువులైనా స్నేహితులైనా ఎవరైనా సరే ఒక వ్యక్తి ద్వారా నువ్వు ప్రేమించబడుతున్నావు అంటే ఆ యొక్క బంధము శాశ్వతంగా శాశ్వత కాలం వరకు నీకు తోడుగా ఉండదు, ఒక సమయం వరకు మాత్రమే ఉంటుంది. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఎవరు విడిచినా, ఎవరు నిన్ను త్రోసివేసినా, ఎవరు నిన్ను తృణీకరించినా, ఎవరు నీకు ఎడబాటునిచ్చినప్పటికీ కూడా పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను విడిచిపెట్టేటువంటి వాడు కాదు. అందుకనే ఈరోజు నీవు కుమిలిపోతా ఉంటున్నావేమో, అందరూ నా అనుకున్న వాళ్ళే నన్ను వదిలేసి వెళ్ళిపోయారు, నేను ఒంటరిగా ఉన్నాను, ఒకప్పుడు అందరూ ఉన్నారు నా వెంట, కానీ ఇప్పుడు ఎవ్వరూ లేరు నాతో అన్నటువంటి రీతిలో నువ్వు ఆలోచన చేస్తూ కుమిలిపోతుంటున్నావేమో ప్రియ దేవుని బిడ్డలారా. అయితే పరిశుద్ధాత్మ దేవుడు ఈ యొక్క ఉదయకాల సమయంలో నీతో మాట్లాడుతూ ఉంటున్నాడు. మిమ్మల్ని అనాథలనుగా విడిచిపెట్టేటువంటి వాడు కాదు, ఆయన నీ యొద్దకు వచ్చి నీకు సహాయం చేసేటువంటి దేవుడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో నువ్వు ధైర్యం తెచ్చుకొని ముందుకు కొనసాగించబడు. నెగిటివ్గా ఆలోచించటం మానే. నాకెవ్వరూ లేరే, నాకు తోడు ఎవరు లేరే, నాకు సహాయం చేసేవారు లేరే అని ఎప్పటికీ కూడా ఈ యొక్క నెగిటివ్ ఫీలింగ్స్ అన్నిటిని కూడా నువ్వు ప్రక్కన పెట్టేసి, దేవుడు నాకు సహాయకుడు, దేవుడే నాకు తోడుగా ఉన్నాడు అన్నటువంటి ఆలోచన కలిగి ఈరోజు దేవుడు నీకు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని చేత పట్టుకొని, అయ్యా మీరు నన్ను అనాథలుగా విడిచిపెట్టేటువంటి దేవుడు కాదు కదా ప్రభువా అని విశ్వాసంతో ప్రార్థించు. దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఆమేన్. మరి ఈ సమయంలో అందరం కళ్ళు మూసుకుందామా, ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సజీవుడా, సర్వాధికారి, మీకు వందనాలు ప్రభువా. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి నీ ప్రియ బిడ్డలందరినీ కూడా మీరు పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి, కృపలో సహాయం చేయండి, చక్కటి ఆరోగ్యాలను దయచేయండి, బలమును శక్తిని దయచేయండి. నీ బిడ్డలు తండ్రి ఎటువంటి స్థితిలో ఉంటున్నారో వారి యొక్క స్థితిగతులను ఎరిగినటువంటి దేవుడవు తండ్రి, వారి వారి దగ్గరికి మీరు వెళ్ళి ప్రభు వారికి మీరు సహాయం చేసి ఈ దిన సమృద్ధి చేత ప్రతి ఒక్కలను కూడా మీరు ఆశీర్వదించమని యేసు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all. Have a good day.